Hi everyone, welcome to our channel Movie Lovers Adda. Upcoming movies యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో
ఓకే వీవర్స్, అందరికీ once again happy new year. Keep smiling always. పండగ రోజులు పక్కకు పెడితే సాధారణ రోజుల్లో మాత్రం సోషల్గానే వచ్చేందుకు రెడీ అయిపోతారు స్టార్ హీరోలు. తమ ఓపెనింగ్స్కు, రెవెన్యూస్కు, రికార్డులకు ఎలాంటి నష్టం జరగకుండా హాలిడేస్ను చూసుకొని మరీ థియేటర్లో దూకేస్తారు. అది పండగ రోజుల్లో, అందులోనూ తెలుగు రాష్ట్రాల్లో పెద్ద పండగలైన సంక్రాంతి, దసరా రోజుల్లో మాత్రం ఇలాంటివి పట్టించుకోకుండానే బరిలో దిగుతారు. వచ్చే సంక్రాంతి పండగ రోజు కూడా అదే చేస్తున్నారు. మహేష్ గుంటూరోడ్ని విస్మరించి మరీ 5 బడా హీరోలు అదే రోజు జనవరి 12న తమ లక్కు రిలీజ్ చేస్తున్నారు. ఆడియన్స్కు మంచి పోరును చూపించబోతున్నారు. త్రివిక్రమ్ డైరెక్షన్లో సూపర్ స్టార్ మహేష్ గుంటూరు కారంను తీరిగ్గానే ఫినిష్ చేస్తున్నప్పటికీ రిలీజ్ డేట్ను మాత్రం ముందుగానే సంక్రాంతికి అంటూ చెప్పేశాడు. చెప్పినట్టే జనవరి 12న థియేటర్లోకి వస్తున్నాడు. అయితే మహేష్ లాంటి పెద్ద ఫీల్డ్లో ఉన్న లెక్క చేయకుండా హనుమాన్తో తేజ సజ్జా ముందు కాస్త అటు ఇటు తడబడినప్పటికీ జనవరి 12నే అంటూ కన్ఫర్మ్ చేసింది హనుమాన్ టీం. దానికి తగ్గట్టుగానే ప్రమోషన్స్ కూడా మొదలెట్టింది. ఇక హనుమాన్కి తోడు ధనుష్ కెప్టెన్ మిల్లర్, శివకార్తికేయన్ అయలాన్, విజయ్ సేతుపతి మేరీ క్రిస్మస్లు కూడా రిలీజ్ అవుతున్నాయి. అయితే ఇవి స్ట్రైట్ తెలుగులో కాకపోయినా ధనుష్, కార్తికేయన్, విజయ్ సేతుపతి ఇక్కడ కూడా ఫ్యాన్స్ బేస్ సంపాదించుకున్నారు. ఎంత లేదన్నా ఎన్నో కొన్ని థియేటర్లను, షోలను దక్కించుకుంటారు. దీంతో ఈ సినిమాలన్నీ మహేష్ గుంటూరోడికి పోటీ కానున్నాయనే టాక్ అయితే నెట్టింట వస్తోంది. కానీ ఈసారి బాక్సాఫీస్ పోరు మాత్రం గట్టిగానే జరగనుందనేది కామెంట్ కూడా వస్తోంది. అసలు ఏమవుతుందో ముందు ముందు చూడాలి మరి.